జై సాయి మాస్టర్. రామభక్త శ్రీ రంగన్న బాబు చరితము ప్రథమ అధ్యాయము. శ్లోకం. చరితం రా రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం. మన భారతదేశం యోగభూమి మరియు కర్మభూమి. ధర్మము క్షీణించినప్పుడల్లా దైవము స్వయముగా భూమిపై అవతరించి ధర్మస్థాపన చేయడం జరుగుతుంది. పరమాత్మ కొన్ని సందర్భములలో ప్రజలలో భక్తిని మేల్కొల్పడానికి మహాత్ములు, అవధూతలు, యోగులు మరియు సిద్ధపురుషులను భూమిపై జన్మింపచేసి వారి ద్వారా వేల మంది ప్రజలను తరింపచేస్తారు. అలాంటి మహాత్ములలో శ్రీ రంగన్నబాబు ఒకరు. ఎవరు ఎవరి ఈ రంగన్నబాబు? నల్లటి విగ్రహము, నుదుట భుజాలు, వక్షస్థలంపై ఊర్ధ్వ పుండ్రాలు, ఎత్తికట్టిన దోవతి, కోరా బనీను, భుజముపై తుండువ తుండువ ధరించి అయ్యగారు అమ్మగారు అంటూ ప్రతి వారిని గౌరవముగా పిలిచేవారు. సామాన్యులలో సామాన్యుడిగా ఉంటూ చివరి వరకు నీళ్ళకావడి మోసి జీవించుచు నా గురువు కోదండరాముడని చెప్పేవారు. వీరి చేతులలోకి వేడివేడి ప్రసాదాలు ప్రత్యక్షమైతాయి. ఏకకాలములో తొమ్మిది ఇండ్లలో ఒకేసారి భోజనం చేసిన ఘనత ఆయనది. విమానాలు ఎక్కి ఉండకపోవచ్చును, కానీ మనోవేగముతో సంచరించడము ఆయన జీవితంలో సర్వసాధారణము. భూత భవిష్యత్ వర్తమానాలు ఆయనకు కరతలామలకము. అంతా చేసి శ్రీరామచంద్ర ప్రభువు చేశాడు, నాకేమీ తెలియదని అంటూ రాముల వారి పట్ల తన సర్వస్వ శరణాగతిని చాటుకుంటారు. వారి దివ్య చరిత్రను తెలుసుకునే ముందు వారి పూర్వజన్మను ఒకసారి స్మరించుకుందాము. శ్రీమద్ రామాయణములోని ముఖ్యమైన పాత్రలలో విభీషణుడు ఒకరు. విభీషణుని ద ధర్మచింతన చూచిన అన్నగారైన రావణ బ్రహ్మ తన దగ్గర ఉంటే శ్రీరాముడి చేతిలో విభీషణునకు మృత్యువు తప్పదని గ్రహించి ఒక ప్రణాళిక ప్రకారము తన సోదరుడిని శ్రీరామచంద్రుని వద్దకు పంపడము జరిగినది. శ్రీరామచంద్రుని శరణు పొందిన విభీషణుడు రావణ వధానంతరము లంకాధిపతిగా రాజ్యమేలాడు. ధర్మము తప్పకుండా ఈయన రాజ్యపాలన కొనసాగించాడు. చివరి కాలములో విభీషణుడు రామానుగ్రహము పొంది నిత్యముక్తుడై ఒక యోగిగా సన్యాసిగా జీవితాన్ని చాలించడము జరిగినది. విభీషణుడు సమీప భవిష్యత్తులో వచ్చే కల్కి అవతారము వెంట ఉండే ఇరవై నాలుగు మంది సిద్ధ పురుషులలో ఒకరు. సిద్ధ పురుషులకు దివ్యమైన శక్తి ఉంటుంది. వారు సూక్ష్మ రూపంలో గాని స్థూల రూపంలో గాని ఉండగలరు మరియు ఏదో ఒక శరీరాన్ని ఆవహించి తమ కార్యక్రమాన్ని నిర్వర్తించగలరు. అందులో భాగముగానే విభీషణుని అంశావతారముగా తులసీదాసు క్రీస్తు శకం పద్ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో జన్మించడం జరిగినది. తులసీదాసు తన లౌకిక జీవితాన్ని వదిలి ఆధ్యాత్మిక జీవనములోనికి ప్రవేశించిన తర్వాత వాల్మీకి మహర్షి తులసీదాసుకు దర్శనమిచ్చి రామతత్వాన్ని, హనుమతత్వాన్ని దేశ భాషలో గ్రంథస్థము చేయమని కోరినాడు. అంతటా తులసీదాసు తాను పండితుడను కానని, గ్రంథస్థము చేయుటకు సమర్థుడను కానని తన అశక్తతను వెల్లడించగా వాల్మీకి మహర్షి మాట్లాడుచూ తాను రామతత్వానికి హనుమతత్వానికి ప్రత్యక్ష సాక్షిని, నా అంశ నీలో ప్రవేశపెట్టుట ద్వారా గ్రంథస్థము చేయుటకు తగిన శక్తి నీకు లభిస్తుంది అని ఆశీర్వదించి తన అంశను తులసీదాసులో ప్రవేశపెట్టాడు. తర్వాత తులసీదాసు రామచరితము రామచరిత మానసము, హనుమాన్ చాలీసా దేశ భాషలో రాయగలిగాడు. అప్పటి నుంచి తులసీదాసును వాల్మీకి మహర్షి అంశావతారమని పిలువబడ్డాడు. వాల్మీకి అంశ కేవలం తులసీదాసులోనే ప్రవేశపెట్టబడలేదు. తులసీదాసుకు ముందు తర్వాత కొందరు రామభక్తుల యందు వాల్మీకి మహర్షి అంశ ప్రవేశించి వారి ద్వారా రామభక్తిని ప్రచారం చేయుటకు తగిన శక్తిని ప్రసాదించిందని గమనించాలి. రామతత్వాన్ని, హనుమద్భక్తిని కలియుగంలో ప్రచారము చేయడానికి తులసీదాసు తన జీవితాన్ని అంకితం చేశాడు. శ్రీ రామచరిత మానసం, హనుమాన్ చాలీసా తులసీదాసు రచనలో అతి ముఖ్యమైనవి. హనుమద్భక్తునిగా రామానుగ్రహాన్ని పొందిన తులసీదాసు మరుజన్మలో రంగన్న బాబుగా తెలుగు నేలపై ఏలూరులోని ఒక వైశ్యుల కుటుంబంలో జన్మించాడు. తులసీదాసు అనుచరుల్లో కొందరు ఆంధ్రదేశములో రంగన్న బాబుకు మిత్రులుగా, అభిమానులుగా, శిష్యులుగా జన్మించి రంగన్న బాబును ప్రత్యక్షముగా పరోక్షముగా సేవించి తరించారు. శ్రీ బూర్ల రంగన్న బాబు గారి తాతగారు ఒంగోలు జిల్లా పూర్వపు దర్శి తాలూకాలోని, అంటే ప్రస్తుతం తాళ్ళూరు మండలం రామభద్రాపురం గ్రామ వాస్తవ్యులు. వారు తన జీవనోపాధి కొరకు పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కేంద్రమైన ఏలూరు వెళ్ళారు. వైశ్య కులస్తుడైన బూర్ల పుల్లయ్య, జాలమ్మ అను పుణ్యదంపతులకు నాలుగవ సంతానముగా రంగన్న బాబు పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం చైత్ర పౌర్ణమి నాడు జన్మించారు. వీరికి ఇద్దరు అన్నలు, ఒక అక్క ఉండేది. వీరిది మిథునకుల గోత్రము.
చాలా బీద కుటుంబము. కావున తండ్రి పుల్లయ్య మోతే నారాయణరావు గారి గోతాల మిల్లులో పనిచేస్తూ కుటుంబ పోషణ చేసేవారు. రంగన్న బాబు పెద్దన్న కూడా మిల్లులో గోతాలు కుట్టే పని చేసేవాడు. రంగన్న బాబు తల్లి జాలమ్మ తన అక్కతో పాటు ఏదైనా కార్యాల పట్ల వంటలకు వెళ్ళి కుటుంబానికి సాయపడేది. రంగన్న బాబు చిన్న వయసులో అనగా ఆరు ఏడు సంవత్సరముల ప్రాయములో తల్లి స్వర్గస్థురాలైనది. రంగన్న బాబుకి అందరి పిల్లల మాదిరిగా తినుబండారాల మీద గుడ్డల మీద ధ్యాస ఉండేది కాదు. ప్రాథమిక విద్యను అభ్యసించకపోవడంతో నిరక్షరాసిగా మిగిలిపోయినాడు. తన ఇంటికి సమీపమున ఒక చిన్న రామ మందిరం ఉండేది. రంగన్నబాబు చిన్నతనం నుండి ఆ మందిరంలో ఆ మందిరములోనికి లోనికి వెళ్ళి రా శ్రీరామచంద్రుని హనుమంతుని దర్శించుకుని వచ్చేవారు. కాలక్రమేణా అది భక్తిగా మారినది. రంగన్నబాబు శ్రీరామచంద్రమూర్తిని తదేక దృష్టితో చూస్తూ తన్మయత్వము పొందేవారు. అలా కాలం గడుస్తూ ఉంది. ఇట్లా ఉండగా శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్యాదేశము మేరకు అగస్త్య మహర్షి అగస్త్య మహర్షి ఒక సాధువు రూపంలో రంగన్నబాబుకు ఏలూరులో దర్శనమివ్వడం జరిగినది. అతను అనేక పుణ్యస్థలాలు నగరాలు అనేక పుణ్యస్థలాలు నగరాలు దేశాలు చూపిస్తాను, నాతో పాటు వస్తావా అని రంగన్నబాబుతో అంటే అతనితో పాటు వెళ్ళుటకు నిర్ణయించుకున్నాడు. దారి ఖర్చులకు తన సోదరి వివాహ నిమిత్తము తన తండ్రి దాచి ఉంచిన ఏడు వందల రూపాయలు ఇంట్లో నుంచి తీసుకుని ఇంట్లో వారికి చెప్పకుండా ఆ సాధువుతో పాటు రంగన్నబాబు వెళ్ళటం జరిగినది. అప్పుడు రంగన్నబాబు వయసు పదమూడు సంవత్సరాలు మాత్రమే. వారు మన దేశంలోని ముఖ్యమైన ప్రదేశాలను దర్శించారు. మొదటగా బాపట్లలోని శ్రీ భావనారాయణ స్వామి దేవాలయంలోనికి వెళ్ళి స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి ఇద్దరు దేశయాత్రకు బయలుదేరారు. కాశీలోని తులసీదాస్ మందిరము చేరి అక్కడ పన్నెండు రోజులు ఉన్నారు. అక్కడ రంగన్నబాబు గారికి హనుమ దర్శనం ఇవ్వగా రంగన్నబాబు ధ్యాన నిమగ్నులయ్యారు. అక్కడి నుంచి అగస్త్య మహర్షి ఆదేశముతో రంగన్నబాబు సాధువులు కొందరు తోడు రాగా పూర్వం బ్రహ్మదేశమని పిలువబడిన బర్మాదేశమునకు బయలుదేరారు. మధ్యలో అనేక పుణ్యక్షేత్రములను పవిత్ర నదులను దర్శిస్తూ రంగన్నబాబు బ్రహ్మదేశము చేరారు. బ్రహ్మదేశములో ఆదిశేషుని తపోక్షేత్రములో రంగన్నబాబుకు శ్రీరామచంద్రమూర్తి దర్శనమిచ్చి స్వయముగా శ్రీరామ తారక మంత్రము ఉపదేశించారు. బర్మాదేశంలో మాండలే నగరానికి తూర్పున షాన్ కొండలలో ఆదిశేషుని తపో తపోక్షేత్రం కలదు. ప్రస్తుతం ఈ క్షేత్రంలో స్నేక్ పగోడా పేరుతో బౌద్ధ ఆరామం ఆరామము నిర్మించబడి ఉన్నది. పగోడాలలోని పగోడలోని కొన్ని వందల సంవత్సరముల నుంచి కొండ చెలువులు ఉన్నాయి. అవి బుద్ధుని విగ్రహానికి చుట్టుకుని ఉంటాయి. అక్కడి నుంచి అనేక క్షేత్రములను సందర్శిస్తూ కాంచీపురం చేరారు. కాంచీపుర క్షేత్రము దర్శించి స్వగ్రామము బయలుదేరారు. దాదాపు ఒక సంవత్సరము ఎనిమిది నెలలు కాలము పాటు దేశయాత్ర పూర్తి చేసుకుని తిరిగి తమ స్వగ్రామమైన ఏలూరుకు కొందరు సాధువులు తోడురాగా ఒక భక్త యోగిగా ఇంటికి ఇచ్చేశారు. అతి స్వల్ప కాలములోనే రంగన్నకు హనుమంతుడి పూర్ణ అనుగ్రహము లభించినది. హనుమంతుల వారు పిలిస్తే పలికేవారు. తర్వాత హనుమంతుల వారు రంగన్నబాబు శరీరమును ఆలంబనగా చేసుకుని దివ్యలీలలను ప్రదర్శించుట ప్రారంభించడము జరిగినది. అప్పటికే రంగన్నబాబు గారికి తన లోపల నుండి ఏదో శక్తి పనిచేయుచున్నదని, తన ప్రమేయము లేకుండా కార్యములు జరిగిపోతున్నాయని అవగాహన అయినది. కొంతకాలానికి హనుమంతుల వారే తన దేహములో ఉండి తనను నడిపిస్తున్నారని అర్థం చేసుకున్నారు. ఈలోగా రంగన్నబాబు కోసం పుల్లయ్య వెతికి వెతికి వేశారారు. తన కుమారుడైన రంగన్నబాబు ఇంటికి రావడముతో పుల్లయ్య అపరిమితానందము చెందారు. ఒక యోగిగా అన్ ఇంటికి తిరిగి వచ్చిన రంగన్నబాబు కుటుంబ బాధ్యతలను స్వీకరించి సర్వకాల సర్వావస్థల యందు శ్రీరామనామ స్మరణలో ఉంటూ అంతర్ముఖులయ్యేవారు. అయినప్పటికీ మనతో మాట్లాడుచూ అన్ని పనులు చేసేవారు. నా నిద్ర ఐదు నిమిషాలే అని రంగన్నబాబు అనేవారు. రంగన్నబాబుకు పదిహేను సంవత్సరములు వచ్చాయి. ఏ అంగడిలో అయినా గుమాస్తాగా చేర్చాలంటే రంగన్నబాబుకు చదువు రాదు. కావున పుల్లయ్య తన కుమారుడైన రంగన్నబాబుకు తను పనిచేసే గోతాల మిల్లులో నీళ్ల కావడి మోసే ఉద్యోగం ఇప్పించారు. భవిష్యత్తులో అందరి బాధలు మోసే మహనీయునకు భగవంతుడు ఎంత చక్కటి ఉద్యోగం ఇచ్చాడో చూడండి. ఎవరితో సంబంధం లేకుండా ఏకాగ్రముగా రామనామము చేసుకునే అవకాశము రంగన్న బాబుకు భగవంతుడు కల్పించాడు. మంచి ఉద్యోగం కావాలనే వెంపర్లాడే వానికి ఇది గొప్ప పాఠం. ఏదైనా భగవంతుని సేవే అనే భావముతో ఆ పనిని నామస్మరణతో జోడించి చేసినప్పుడు మనం భగవంతునకు దగ్గరవుతాము. భగవంతుడిచ్చిన దానికి అసంతృప్తి చెందితే దైవానికి దూరమవుతాము. నారద ప్రోక్త నవవిధ భక్తి మార్గములైన అంటే శ్లోకం, శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ సఖ్య ఆత్మ నివేదనం, వీటిలో దాస్యభక్తిని ప్రామాణికముగా తీసుకున్న హనుమంతుల వారి మాదిరిగా రంగన్న బాబు కూడా సదా తనను శ్రీరామచంద్ర ప్రభువు గారి సేవకుడనని భావించుచు శరణాగతి చెందిన మహాత్ముడు. ఏ పని చేసినా అందరూ తినేది ఆకలికి పట్టెడన్నము మాత్రమే. ఆ అసంతృప్తికి అసంతృప్తి నిర్మూలనమై భగవంతుని తృప్తి పరచడమే ధ్యేయమైతే దైవానికి మనకు దైవానికి మనకు చక్కటి బాంధవ్యం ఏర్పడుతుంది. ఆ పైన మనకు కావలసినది ఏమీ ఉండదు. రంగన్న బాబు నీళ్ల కావడితో నీళ్లు తెచ్చిన పిమ్మట మిగతా సమయంలో ఏ పనులు చేసినా వాటిని సదా శ్రీ రామచంద్ర ప్రభువుకు అర్పించి చేస్తూ ఉండేవారు. హనుమంతుల వారు రంగన్న బాబు శరీరాన్ని ఆవహించుకొని అనేక దివ్యలీలలు చేయడముతో రంగన్న బాబు గారిని హనుమ అవతారమని కూడా చెప్పవచ్చును. ఈ కలియుగంలో స్మరణ మాత్ర ప్రసన్నుడైన ఆంజనేయ స్వామి నూట ఎనిమిది మంది సిద్ధ పురుషుల ద్వారా భక్తి తత్వాన్ని, రామతత్వాన్ని ప్రచారం చేయుచున్నారు. అట్టి వారిలో శ్రీ రంగన్న బాబు ఒకరు. హనుమంతుల వారు రంగన్న బాబు శరీరములో ఉన్నంత వరకు రంగన్న బాబు శరీరంలో ఉన్న తులసీదాస్ జీవాత్మ దివ్య శరీరం ధరించి యోగ స్థితిలో సమాధిలో ఉండిపోయినది. తన తను తులసీదాసును తను తులసీదాసును స్ఫురణ కూడా పోయినది. తను తులసీదాసను స్ఫురణ కూడా పోయినది. శ్రీరామచంద్రమూర్తి రంగన్నబాబు ఏది కోరితే అది అనుగ్రహించేవారు. వీధులలోని లాగుడు బండ్లను భుజాలతో ఎత్తడము, కాటారాళ్లను తాళ్లతో కట్టి పళ్లతో పైకి ఎత్తడము వినోదముగా చేసేవారు. నిత్యము సూర్య సూర్యోదయ సూర్యోదయ పూర్వమే లేచి బావి వద్ద తమ తన వయస్సు ఎన్ని ఏళ్ళ ఎన్ని ఏళ్ళుంటాయో అన్ని బిందెల నీళ్ళు అన్ని బిందెలు నీళ్లు చేది స్నానం చేసేవారు. సాయం సమయంలో కూడా బావి వద్ద అదే విధంగా స్నానం చేసేవారు. రంగన్న బాబు గారికి పద్దెనిమిదవ ఏట లక్ష్మీదేవమ్మతో వివాహమైనది. వీరికి ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కలిగారు. నిరంతరము మానసికముగా రామనామ జపము చేసి రంగన్న బాబు ఆలోచన స్రవంతిని అరికట్టి శ్రీరామచంద్ర ప్రభు దర్శన భాగ్యాన్ని తనదనంతరం తదనంతరం ఆత్మ సాక్షాత్కారాన్ని పొంది భక్తి యోగిగా మారారు. ఆలోచన స్రవంతిని అరికట్టిన రంగన్న బాబుకు శ్రీరామచంద్ర ప్రభు వేళకు ఆహారం అందించేవారు. ఇతరుల ఆలోచన స్రవంతిని వారి పూర్ పుణ్యకర్మ దుష్కర్మలను చూడగలిగే జ్ఞాన దృష్టి రంగన్నబాబులో సంపూర్ణముగా వికసించినది. ఏకకాలంలో అనేక శరీరాలను ధరించగలిగి అనేక మంది భక్తులకు ఏకకాలంలో తన దర్శనాన్ని ప్రసాదించేవారు. నిరహంకారులై సదా శ్రీ రామచంద్ర ప్రభుని స్మరించుచు తనకు ఏమీ తెలియదని, చదువులేని పిచ్చి ముండావాడినని అంటూ ఆయన అన్నియు శ్రీరామచంద్ర ప్రభు చేయుచున్నాడని అనే అనేవారు. మిల్లులో ఏ ఏ యంత్రము ఎట్లా పనిచేసేది ఆయనకు క్షుణ్ణముగా అవగాహన అయ్యేది. మానవ దేహాన్ని మిల్లులోని యంత్రాలతో సరిపోల్చి చెప్పుతుంటే చదువుకున్న శాస్త్రవేత్తకు కూడా ఇంతటి పరిజ్ఞానం ఉంటుందా అని సందేహం వచ్చేది. ఎవరైనా సమస్యతో రంగన్న బాబుని ఆశ్రయించి తమ అడ్రస్ రాసి చీటీ ఇచ్చేవారు. రంగన్న బాబు ఆ సమస్యను శ్రీరామచంద్రమూర్తికి నివేదించి తగిన పరిష్కారము అద్భుతంగా చెప్పేవారు. అనేక మంది శ్రీరామచంద్ర ప్రభుని అనుగ్రహముతో రంగన్న బాబు ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకున్నారు. రాముడికి చీటీ ఫ్యాక్టరీలోని భారీ మిషన్ లోపాన్ని సరిచేయించుట. ఆ రోజులలో అనేక మంది భక్తులు, ఆఫీసర్లు, పండితులు అన్న భేదము లేకుండా తమకు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు రంగన్న బాబు వద్దకు వచ్చి శ్రీరామచంద్ర ప్రభువుకు తమ గురించి ఒక చీటీ రాసి స్వామివారి ఆదేశములను కనుక్కోమని ఇచ్చిన చీటీలు వందలకు పైగా ఉండేవి. చీటీలో ఆ వ్యక్తి పేరు, అడ్రస్ తప్ప సమస్య గురించి ఏమీ ఉండదు. శ్రీ రంగన్నబాబు మాత్రం ప్రతి చీటీని శ్రీ రామచంద్ర ప్రభువుకి చూపించి ఆ వ్యక్తి సమస్య గురించి నివారణ మార్గం అడిగి వారి ఆదేశాలను ఆ చీటీలోని వ్యక్తికి తెలిపేవారు. రంగన్నబాబు మిల్లులో ఎప్పుడు పని చేయకపోయినా ఏ యంత్రం పనిచేసేది ఆయనకు క్షుణ్ణముగా అర్థమయ్యేది. బీహారులోని ఒక ఫ్యాక్టరీలో ఆ ఆ రోజులలో ఇరవై కోట్లు ఖర్చు పెట్టి జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్న భారీ మిషనరీలో రిపేరు వచ్చి పని నిలిచిపోయినది. యంత్రాన్ని ఎవరు పరిశీలించినా దానిలో సమస్య ఏమిటో అంతు చిక్కలేదు. అప్పటికి వారం రోజులు అయినా ఇంజనీర్లు యంత్రాన్ని రిపేరు చేయలేకపోయారు. ఆ ఫ్యాక్టరీలో పనిచేసే ఒక పెద్ద ఇంజనీరు రంగన్న బాబుకు తన పేరును చీటీపై వ్రాసి యంత్రములోని లోపంపై శ్రీరామచంద్రుని ఆదేశాలు తెలుసుకొనుట కొరకు సమర్పించారు. తెల్లవారి రంగన్నబాబు శ్రీరామచంద్ర ప్రభువునకు చీటీ చూపించి తెలుసుకున్న పరిష్కారమును ఆ ఫ్యాక్టరీ ఇంజనీరుకు తెలిపారు. ఆ ఇంజిన్ లోపల తిరిగే ఒక ఇరుసు వద్ద నుండే ఒక ముళ్ళ చక్రములో ఇనుప గోళీ చిక్కుకుని యంత్రం ఆగిపోయినది. గవర్నర్ అన్ అన్న యంత్ర భాగాన్ని తీసి బాల్ బేరింగ్ను సరిచేస్తే మీ ఫ్యాక్టరీ బాగుపడుతుంది అని శ్రీరామచంద్రుణ్ణి ఆదేశాన్ని రా రంగన్న బాబు ఆ ఇంజనీర్కు తెలుపగా, ఆ ఇంజనీరు విస్తుపోయి బీహారులోని తమ ఫ్యాక్టరీకి ఫోన్ చేసి మిషనరీని రంగన్న బాబు చెప్పిన వివరాల ప్రకారం తనిఖీ చేయమని చెప్పగా, మర్నాటికల్లా సరిగ్గా రంగన్న బాబు చెప్పిన రిపేరు అక్షరాలుగా అక్షరాలుగా ఉన్నది. సరిగ్గా రంగన్న బాబు గారు చెప్పిన రిపేరు అక్షరాలుగా ఉన్నది. ఇంజనీరింగు వివరాలను ఎంతో క్షుణ్ణముగా తెలిసిన ఇంజనీరు వలె శ్రీరామచంద్ర ప్రభు చెప్పడమేమిటి అని ఆశ్చర్యపడి ఆ ఇంజనీరు రంగన్నబాబుకు సాష్టాంగ నమస్కారములు చేసి సెలవు తీసుకున్నాడు. ఇలాంటి వారు వందల సంఖ్యలో తమ సమస్యలకు రామచంద్ర ప్రభువు సలహా సమాధానాలు రంగన్నబాబు నుండి విని ఆనందంతో వెళ్ళిపోయేవారు. రంగన్నబాబు నిత్యము శ్రీరామచంద్రమూర్తితో మాట్లాడేవారు. రోజు నాలుగైదు మైళ్ళ దూరం నడిచేవారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం కూడా దేవాలయానికి వెళ్ళేవారు. వీరు ఏ దేవాలయానికి వెళ్తారో ఆ భగవంతునికే తెలియాలి. శ్రీరాముని ఆజ్ఞతో వారి సంచారం ఉంటుంది. ఎవరైనా ప్రసాదం అడిగితే అది వారి అదృష్టాన్ని బట్టి ఉంటుంది. ప్రాప్తం అంటే ప్రాప్తం ఉంటే లభిస్తుంది, లేకపోతే లేదు. మాకు ప్రసాదం ఇవ్వండి అని ఎవరైనా పలుమార్లు అడిగితే రాముడు ఇస్తే నేను ఇస్తాను అని అంటారు. ఎవరైనా ఎప్పుడైనా తన కష్టములు చెప్పుకొనుటకు వస్తే అందరినీ అందరివి వింటారు, కానీ స్వామి ఏమైనా చెప్తే చెప్తాను, నాకు మాత్రం ఏమీ తెలియదని అంటారు. శ్రీ రంగన్నబాబు గారు చాలా నిరాడంబరులు. ఒక చిన్న పంచకట్టు మోకాళ్ల వరకు కట్టుకుని పైన కండువా వేసుకుంటారు. అందరినీ అయ్యగారు అమ్మగారు అని పిలుస్తూ ఉంటారు. నేనేమి దేవుడిని కాను, నేను మీ బోటి మనిషినే నంటూ ఎవరైనా పండ్లు ఇస్తే అందరికీ పంచిపెట్టమంటారు. రంగన్నబాబు వాక్కు శ్రీరామచంద్ర ప్రభువు యొక్క వాక్కే అని కొందరు భక్తులకు విశ్వాసం కుదరడంతో వారు షడ్రసోపేతమైన భోజనాలు సమర్పించేందుకు ముందుకు రాగా వారి ఇండ్లకు వెళ్ళటకు వారి ఇండ్లకు వెళ్ళుటకు ఇష్టపడరు. ముందుగా చెప్తే ప్రత్యేక వంటకాలు చేస్తారని భావించి రంగన్న బాబు ఎవరికి చెప్పకుండా తనకు నచ్చిన వారింటికి వెళ్ళి ఆకలి తీర్చుకుంటారు. ఎంత గొప్ప అద్భుతంగా అద్భుతం గావించినా, ఎంతమందికి జబ్బులు నయము చేసినా, ఎందరి సమస్యలు తీర్చినా, ఎందరికి సిరి సంపదలు ప్రసాదించినా, ఎందరికి సంతానం ప్రసాదించినా అది అంతా శ్రీరామచంద్ర ప్రభువుల వారి దయ, మీ ప్రాప్తం అని నిరహంకారిగా అంటారు. తన ప్రసక్తి వీసమంతమైన వీసమంతైన ఉంచుకోరు.
నేను శ్రీరామచంద్రుల వారి సేవకుడను, వారు చెప్పిన పని చేయడమే నాకు తెలిసినది. శ్రీవారు పని చేయమని నన్ను ఆదేశిస్తే ఆ పని చేసే శక్తిని కూడా ప్రభువులు వారే ఇవ్వాలి అని రంగన్నబాబు అనేవారు. మిల్లులో నీళ్ల కావడి మోస్తూ ప్రతిఫలముగా వచ్చే అతి కొద్ది జీతాన్ని కుటుంబ పోషణకు వినియోగించేవారు. రంగన్నబాబు మహాత్మ్యము తెలిసే కొలది వారిని ఆరాధించే భక్తుల సంఖ్య ఏలూరులో పెరిగినది. వారి ఇళ్లకు రంగన్నబాబు భిక్షకు వెళ్ళేవారు. వారు చేసే భిక్ష చిత్రముగా ఉండేది. ఒక సంచి తీసుకుని తన భక్తుల అంగళ్ల వద్దకు వెళ్ళగా వారు శనగలు, బెల్లం, బొరుగులు, మిఠాయి అందులో సమర్పించేవారు. ఆ సంచి తెచ్చి దేవాలయములో భగవంతునికి నివేదన చేసి అందరికీ ప్రసాదముగా పంచేవారు. భగవంతునికి సమర్పించినప్పుడు తలుపులు మూయించి పది నిమిషాలు ఆగి తలుపులు తీసి చూస్తే కొంత ప్రసాదం తీసుకున్న గుర్తులుండేవి. రంగన్న బాబు గారి ముగ్గురు కుమారులు, రెండవ కుమార్తె ఏలూరులో ఉండేవారు. పెద్ద కుమార్తెను గుడివాడ దగ్గర గండిపూడి వాసికి ఇచ్చి వివాహము చేయడముతో ఆమె గండిపూడి వాసి అయినది. రంగన్న బాబు నిరంతరం శ్రీ రామనామస్మరణ చేస్తూ తన గురువు శ్రీ కోదండ రామస్వామని చెప్పేవారు. ఏ ఏ వాహనము ఎక్కకుండా గ్రామమంతా తిరిగేవారు. ఉదయము సాయంత్రము ఏదో ఒక మందిరానికి వెళ్ళేవారు. ఎవరికి ప్రసాదం ఇచ్చినా, ఎవరింటికి వెళ్ళినా అదంతా తన గురువు గారి ఆజ్ఞ అని చెప్పేవారు. ఎవరైనా స్వామి మా గ్రామానికి రండి అని ఆహ్వానించినా నాదేమీ లేదు, గురువుగారైన శ్రీ రామచంద్ర ప్రభువు చెబితే వస్తాను అనేవారు. ఎవరైనా తమ కష్టములు చెప్పుకుంటే ఎంతో సానుభూతితో వింటారు. శ్రీ రామచంద్ర ప్రభువు మీ కష్టాలు తీరే మార్గం చెబితే మీకు చెబుతాలే అని అనేవారు. శ్రీ రంగన్న బాబు గారికి చదువు రాదు కావున ఎవరైనా వీరికి ఉత్తరం రాస్తే దానిని ఇతరుల చేత చదివించుకునేవారు. కూలివారి జీవనానికి పూచి. ఆ రోజులలో ఏలూరులో ఉన్న జూటు మిల్లులో చాలామంది కూలీలు పని చే పనులు చేస్తూ ఉండేవారు. మిల్లు యజమానికి యాజమాన్యానికి కూలీలకు అభిప్రాయ భేదములు వచ్చి మిల్లు మూసివేశారు. కూలీలకు పని లేక జీవనానికి ఇబ్బందులు పడుచుంటే ఈ విషయం రంగన్నబాబు గారి దృష్టికి రాగా ఎలాగైనా శ్రీరామచంద్ర ప్రభువుల వారికి చెప్పి మిల్లు తెరిచేటట్లు చేయ సంకల్పించిరి. కానీ కానీ బాబుగారి ప్రయత్నము సులభతరము కాలేదు. అంతటా రంగన్న బాబు గారికి పట్టుదల వచ్చినది. మిల్లు పునఃప్రారంభించి కూలీలందరికీ జీవనోపాధి కలిగే వరకు ఒక్క పూట మాత్రమే భోజనం చేసి రెండవ పూట ఉపవాసం చెయ్యాలని రంగన్నబాబు నిర్ణయించుకుని అట్ అట్లు కొన్ని రోజులు చేయగా శ్రీ రామచంద్ర ప్రభువు రంగన్నబాబుకు అభయమిచ్చి ఉపవాస దీక్షను మాన్పించి మిల్లును తిరిగి ప్రారంభింపజేసిరి. ఈ సంఘటనతో పేదల ఎడల బాబుగారి వాత్సల్యము ఎంత దృఢమైనదో అవగాహన చేసుకోవచ్చును. రంగన్నబాబు పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరము దాకా ఏలూరులో నీళ్ల కావిడి మోస్తూ కుటుంబ పోషణ చేసినారు. పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో ఏలూరు పురపాలక సంఘము మంచినీళ్లు పైపు లైను వేసి ప్రజలకు మంచినీటి సౌకర్యము కల్పించడముతో రంగన్న బాబుకు నీళ్ల కావిడి మోసే పని పోవడముతో కొద్ది రోజులు పోలవరం వెళ్ళి అచ్చట నీళ్ల కావిడి మోశారు. తర్వాత చీరాలకు వచ్చి పద్నాలుగు సంవత్సరాలు నీళ్ల కావిడి మోశారు. మూడు నాలుగు నెలలకు ఒకసారి ఏలూరు వస్తూ ఉండేవారు. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరము తొలినాళ్లలో రంగన్నబాబు చీరాల నుండి గుంటూరుకు రావడం జరిగినది. గుంటూరులో సుమారు పద్దెనిమిది సంవత్సరములు సంవత్సరములు బాబుగారు ఉండి ఎంతోమంది భక్తులకు దైవముగా, ఆర్తులకు మార్గదర్శకుడుగా ఉంటూ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో దేహత్యాగము చేయడము జరిగినది. అంతటి రామభక్తుని నుండి ఎన్నో దివ్యానుభవాలు పొంది ధన్యత చెందిన శ్రీ దేవులపల్లి కృష్ణమూర్తి గారు ఎంతో సద్గుణవంతుడు. వారు గ్రంథస్థం చేసిన దివ్యానుభవాల ద్వారా బాబుగారి జీ దివ్య జీవితాన్ని తెలుసుకుందాము. జై సాయి మాస్టర్.